Hi everyone, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా లైఫ్లో జరిగిన ఒక incidentని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ blouse cut chestu matladukundaam. మా అమ్మది గోల్డ్ చైన్ పోయింది. గోల్డ్ చైన్ అంటే మెడలో సరుడు ఉంటుంది కదా, తాడు. అది పోవడం అంటే నార్మల్గా ఇంట్లో నుంచి పోవడం అలా కాదు, ఇంకా మా చేతులతో మేమే ఇచ్చామన్నట్టు అలా జరిగిపోయింది అది. మా అన్నయ్య బొబ్బిలిలో చదువుతుంటే మా అన్నయ్యని చూడటానికి మేము బొబ్బిలి వెళ్ళాము. మా అన్నయ్యని చూసి రిటర్న్ వస్తుంటే స్టేషన్లో ఒక అతను కనిపించాడు. అతను వచ్చి మీ ఊరు ఏ ఊరు, ఎక్కడుంటారు, అది ఇది అని అడిగి, మా ఊరు కూడా అదే, మీ ఊరు పక్కనే మా ఊరు, పిన్ని బాబాయ్ అని వరుసలు కలిపేశాడు. ఇంకా పెద్దవాళ్ళు అంటే ఎలా ఉంటారో తెలిసిందే కదా, పిన్ని బాబాయ్ అనేసరికి మా అమ్మ వాళ్ళు కూడా సరే బాబు మేము ఇలా నెల్లూరు వెళ్తున్నాము అని చెప్పారు. నేను మా నాన్న వాటర్కి వెళ్ళాం. మా నాన్న నేను వాటర్కి వెళ్ళే టైంలోన అతను వచ్చి మా అమ్మతో ఇలా గోల్డ్ తీసేస్తున్నారు, జాగ్రత్తగా చూసుకోండి, తాడుంది కదా మెడలోన, మళ్ళీ దొంగలు ఉంటారు, నడుస్తుండగానే లాగేసుకుంటారు అని ఏవో భయపెట్టే మాటలు చెప్పి మా అమ్మ మెడలో తాడు తీపించి ఒక అంటే వైట్ కాగితం ఉంటుంది కదా, అలా పింక్ వైట్ కాగితం ఏదో ఉంటే దాంట్లో ప్యాక్ చేయించమని చెప్పాడంట. అప్పటికి మా అమ్మ పర్లేదు బాబు, మేము ఎప్పుడు వెళ్తూ వస్తూ ఉంటాం కదా, మాకేం భయం లేదు అని అంటే ఆయన ఇంకా భయపెట్టే మాటలు చెప్పేశాడు. అలా చెప్పేసరికి ఎవరికైనా భయం వేస్తుంది కదా. ఇంకా మా అమ్మ అయితే తాడు తీసి ప్యా ఒక పేపర్లో పెట్టుకుంది. పెట్టుకొని బ్యాగ్లో పెట్టే టైంలో అతను అతని చేతికి తీసేసుకొని మా అమ్మ చేతిలో లాక్కొని, అలా కాదు పిన్ని, ఇలా పేపర్లో ఇలా చేసుకొని మడత పెట్టుకొని నీట్గా దాచుకోవాలి అని చెప్పి అతనే ఏవో బియ్యము సమ్ ఏవో వేసేసి అది ఇచ్చేసాడు మా అమ్మకి. మా అమ్మ అది చూసుకోకుండా బ్యాగ్లో పెట్టేసుకుంది. అతనేమో వెళ్ళిపోయాడు, రిజర్వేషన్ నాది ఇది కాదు అని చెప్పి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ట్రైన్ ఎక్కాం. ట్రైన్ ఎక్కిన తర్వాత కొంతసేపు అయింది, మా స్టేషన్ దాటిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మా నాన్న, ఎందుకు మెడలో ఏం లేకుండా మనకేం భయం ఉంటుంది చెప్పు, అందరూ ఉన్నారు కదా, మెడలో వేసుకో అని అనేసరికి మా అమ్మ తీసి చూసింది. చూసేసరికి ఇంకేముంది, దాంట్లో ఏవో బియ్యము నల్ల పూసలు అవేవో ఉండేసరికి ఇంకా భయం వేసేసింది అనమాట మాకు. వెంటనే చైన్ లాగి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు. కానీ కంప్లైంట్ తీసుకున్నా తెలిసిందే కదా, ఏం ఉండదు. అలాగే టైం అంతా వేస్ట్ అయిపోయింది, కానీ ఎవరు పట్టించుకోలేదన్నమాట. ఇంకేం చేస్తాం, బాధపడ్డాం అంతే. అలా జరిగిందనమాట. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మేయద్దు. అందుకే వీడియో చేస్తున్నాను, ఎందుకో సడన్గా గుర్తొచ్చింది, ఇప్పుడు చేద్దాము అన్నట్టు చేశాను అంతే. అందరూ మనలా ఉండరు, అందరూ మంచిగా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తారు కదా. ఆ పోయిన తాడు దగ్గర దగ్గర మూడు తులాలు ఉంటుంది. అదే ఇప్పుడైతే ఎంత కాస్ట్ ఉంటుందో మీరే ఆలోచించుకోండి. ఆ తాడు పోయిన తర్వాత అలాంటి తాడు మాకు చేపించడానికి ఫోర్ ఇయర్స్ పట్టిందనమాట. అయినా ఇది జరిగింది ఇప్పుడు కాదు, ఇయర్స్ అవుతుంది. ఎందుకో గుర్తొచ్చి చెప్పాను అంతే.
వీడియో అయితే ఇది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, thank you.
Okay, bye bye guys.